ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకముగా ఎందరైతే ఈ వీడియోని వీక్షిస్తున్నారో వారందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాకు తెలిసిన ఒక వ్యక్తి నాతో ఇలా అన్నారు, భూమి మీద బలమైన లోహము ఇనుము, కానీ ఆ ఇనుమును అగ్ని కరిగిస్తుంది, ఆ అగ్నిని నీరు ఆర్పుతుంది, ఆ నీరుని మనిషి త్రాగేస్తాడు. కానీ వీటన్నిటినీ దాటి వచ్చిన మనిషిని మాత్రము మరణం మింగేస్తుంది. మరణం ఒక మనిషికి ముగింపు, తన నవ్వులకు సంతోషాలకు ముగింపు. మనిషి ఈ లోకం విడిచి వెళ్ళినప్పుడు మిగిలేది తన జ్ఞాపకాలు మాత్రమే. కొన్ని రోజులకు అవి కూడా మరుగున పడిపోతాయి. మరణం మన ముందు వచ్చి నిలబడితే దానిని తప్పించలేము. మన మధ్యలో ఎవరైనా చనిపోతే అతని టైం ఎంతవరకేనని అనడం సహజం. కానీ చరిత్రలో ఒక వ్యక్తి మాత్రం మరణాన్ని తప్పించే బలము, ధైర్యము, అవకాశము ఉన్న సర్వ మానవాళి రక్షణ కొరకై తనను తాను మరణానికి అర్పించుకున్నాడు. ఈ కార్యము మనుషులపై దేవుని ప్రేమ తెలియజేస్తుంది. ఎందుకంటే రోమా 5:8 ప్రకారము మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. యేసుక్రీస్తు వారు శిలువలో చనిపోవటము కొందరు అనుకునేంత సాధారణమైన విషయమైతే కాదు. ఆయన పుట్టుకకు మరణానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఆయన మరణించింది సాధారణమైన విషయానికి కాదు. నాలో పాపము ఉందని మీలో ఎవరు చెప్పగలరు అని సవాలు విసిరిన పరిశుద్ధుడు, ఏ పాపము చేయని నిందారహితుడు రోమా సామ్రాజ్యమంతటిలో అతి నీచమైన శిక్షకు తల వంచాడు. యేసు ప్రభు వారికి ముందు దాదాపుగా 30,000 మంది పైగానే శిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారి తర్వాత కూడా ఎంతో మంది శిలువలో మరణించారు. కానీ ఎందుకు యేసు ప్రభు వారి మరణం మాత్రమే శిలువలో ప్రత్యేకమైనది అంటే, ఆయన శిలువలో చనిపోవటం మాత్రమే చేయలేదు. యేసు ప్రభుతో పాటు ఇరువైపులా సిలువ వేయబడ్డ ఇద్దరు దొంగలు కూడా చనిపోయారు. కానీ యేసు ప్రభు చనిపోవటంతో పాటు శిలువలో సాతానుగాడి యొక్క తలను చితక కొట్టాడు, వాడి కాడిని విరిచాడు. ఎన్నో సంవత్సరాలుగా పాపానికి బానిసలైన దేవుని బిడ్డల సంఖ్యలను విడిపించాడు. పాపం వల్ల తండ్రి అయిన దేవాతి దేవునికి దూరంగా బ్రతుకుతున్న ఆయన బిడ్డలమైన మనల్ని తండ్రికి దగ్గర చేర్చాడు. యేసుప్రభు వారు చేసిన ఈ గొప్ప కార్యము, ఆయన మన పట్ల చూపిన ప్రేమ, ఆయన వాత్సల్యము మాటల్లో వివరించలేము. ఒక వ్యక్తి మన కొరకు మరణించాడు అన్నది సాధారణమైన విషయము కాదు, ఆలోచించండి. అలాంటిది పరలోక సింహాసనమందు వేలాది దూతల మధ్య నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానముల చేత ఘనత నొందిన యేసుక్రీస్తు వారు నీచమైన పాపపు జీవితంలో బ్రతుకుతున్న మన కోసము అంత గొప్ప సింహాసనము విడిచి సిలువను ఎక్కాడు. ఇప్పుడు కొంతమంది చనిపోవటము అందరి జీవితంలో జరిగేదే కదా, ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయమున చనిపోవాల్సిందే కదా, ఈయనలో ఏముంది అంత ప్రత్యేకత అని కొందరు అభిప్రాయపడతారు. యేసు ప్రభు వారు చనిపోవటము గొప్ప విషయమైతే, అంతకన్నా గొప్ప విషయం ఏమిటంటే ఆయన పునరుద్ధానము, ఆయన మరలా సజీవునిగా తిరిగి రావటము. ఒక మనిషి మరణాన్ని గెలవటము సాధారణమైన విషయం అయితే కాదు. ఒక మనిషి మరణాన్ని జయించటము అది మనుషుల వల్ల అయ్యే పని కాదు. ఆయన మనుషునిగా భూమి మీద పుట్టి మనిషి ఎదుర్కొనే ప్రతి సమస్యను, శ్రమను ఎదుర్కొని ఆ మనుషుల కొరకే మరణించి తిరిగి దైవ కుమారుడిగా పునరుద్ధానుడయ్యాడు. ప్రతి ఒక్కరి జీవితంలో date of birth, date of death ఉంటుంది. కానీ యేసు ప్రభు వారికి మాత్రము డేట్ ఆఫ్ రీబర్త్ కూడా ఉంది. యేసు ప్రభు యొక్క జనన మరణ పునరుద్ధాలు సాధారణమైన విషయాలైతే కావు. ఈ విషయాల గురించి ఆయన జన్మింపక 500 సంవత్సరాల ముందే ఎందరో ప్రవక్తలు ప్రవచించారు. ఆయన మన కొరకే జన్మించాడు, మన కొరకే మరణించాడు, మన కొరకే పునరుద్ధానుడయ్యాడు. మనం కూడా చివరి శ్వాస వరకు ఆయనపై విశ్వాసం ఉంచి ఆయన కొరకై మనం జీవించగలిగితే మనల్ని కూడా ఆయనలాగా తిరిగి జీవింపజేయగలడు. ఆయనతో నివాసము ఏర్పరచడానికి మన కొరకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన యొద్దకు వెళ్ళటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.